రామలింగయ్య గారి తర్వాత ఇది పేరు సంపాదించుకున్న నటుడు మన kota srinivasa rao గారు. ఆయన
మేము దొబ్బుతాం వాళ్ళని. మీరు లోపలికి పండి, మీరు లోపలికి పండి, మేము దొబ్బుతాం పండి.
ఆగండి ఆగండి సార్, లోపలనే ఉన్నాం కదా.
పండి.
ఒక్క నిమిషం ఆగండి, దీని లోపలనే ఉన్నాం కదా.
తల్లి.
అమ్మ చెప్పండి, అంటే kota srinivasa rao గారితో మీ అనుబంధం ఏ విధంగా ఉండేది? ఆయనతో కలిసి చాలా సినిమాలు నటించారు మీరు.
అవునమ్మా, kota గారు ఒక అద్భుతమైన నటులు. ఆయనకి రీప్లేస్మెంట్ లేదు. kota గారి ప్లేస్ ఇంకొకళ్ళు ఆక్యుపై చేసే అవకాశమే లేదు. చాలా గొప్ప నటులు ఆయన, మంచి వ్యక్తి కూడా. ఏదైనా ఆయనకి సంబంధించిన విషయాల్లో ఆయన ఏమైనా పొరపాట్లు చేశారేమో కానీ ఇతరులకు ఆయన ఎప్పుడు ఏ పొరపాటు చేయలేదు. ఇతరుల పట్ల ఎప్పుడూ ఆయన చెడుగా ప్రవర్తించలేదు. చాలా మంచి వ్యక్తి, మంచి నటులు. అటువంటి నటుల్ని పోగొట్టుకున్నందుకు మేము చాలా బాధపడుతున్నాము. తెలుగు ఇండస్ట్రీకి ఒక అద్భుతమైన నటుడు ఆయన. అందరూ వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు కదా, అలా కాకుండా ఆయనకి రీప్లేస్మెంట్ ఇంకొకడని ఊహించుకోవడానికి కూడా అవడం లేదు. అంటే డిఫరెంట్ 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 క్యారెక్టర్లు, ఒకే స్టైల్, ఒకే మూస, ఒకే మాడ్యులేషన్ కాకుండా ఏ పాత్రకి ఏ భాష వాడాలో, ఏ సౌండ్ వాడాలో, ఎంతలో మాట్లాడాలో అవన్నీ కూడా పుణికి పుచ్చుకొని ఆ పాత్రని ఆయన డిజైన్ చేసుకునేవారు. మరి అటువంటి కళాకారులు మన మధ్య లేకపోవడం అనేది నిజంగా దురదృష్టకరం. ముఖ్యంగా తెలుగు ఆర్టిస్టులకి ఆయన ప్రయారిటీ ఇవ్వలేదు అని ఆయన చాలా పోరాడారు. ఇప్పటికీ మొన్న మొన్న ఈ మధ్య 2 months back కూడా ఏదో ఇంటర్వ్యూలో తెలుగు కళాకారుల్ని ఉపయోగించుకోండి, అవకాశం ఇవ్వండి అని చెప్తుండేవారు. సో మా ఇంటి పెద్దగా మా మనిషిని పోగొట్టుకున్న ఫీలింగ్లో ఉన్నాం తప్ప మరి ఇంకే భావన లేదు. మా ఆర్టిస్టులు ఎవరున్నా, ఎక్కడున్నా, ఏ భాష వాళ్ళైనా, ఏ ఊరి వారైనా మా కుటుంబంలో ఒక వ్యక్తి మమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన ఫీలింగే ఉంటుంది. ఎవరైనా సరే, భాషతో సంబంధం లేదు, ఎక్కడ వాళ్ళైనా సరే.
ఇండస్ట్రీ భాషతో సంబంధం.
సో నేనైతే అదే ఫీల్ అవుతున్నాను. I miss you Kota గారు. అదిగో బాబుమోహన్ గారు వచ్చేసారు, వారితో కూడా మాట్లాడించండి. వాళ్ళిద్దరూ ఎన్నో అద్భుతమైన సినిమాలు చేశారు. రైట్.
Thank you.